హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే వేడివేడిగా గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఇదైతే కొద్దిగా డిఫరెంట్గా బ్రెడ్తో తయారు చేసామన్నమాట. మనం జనరల్గా గులాబ్ జామ్తో పౌడర్తో గులాబ్ జామ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా బ్రెడ్తో కూడా గులాబ్ జామ్ చేయొచ్చు. ఎలా ఏంటి అనేది ఫుల్ ప్రాసెస్ అయితే చూడండి. సో బేకరీ నుంచి ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చారు. ఇదంతా చేస్తుంది కూడా మావారేనండి. అప్పుడప్పుడు ఇంట్లో మగాళ్ళు ఇలా వంట చేస్తూ ఉంటుంటే చూడ్డానికైతే ఎంత బాగుంటుందో. ఏమంటే వాళ్ళకి వెరైటీస్గా కావాలి, మనం చేస్తే నచ్చదనమాట. అలాంటప్పుడు ఏం చేస్తాం, వాళ్ళనే చేసుకోమని చెప్పాలి. ఏదో వాళ్ళు అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటారు. సో ఈసారి కూడా మా ఆయన అలాగే ట్రై చేశారు. సో చూసారు కదా, మొత్తం బ్రెడ్కి అయితే సైడ్ ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తం అవి తీసేశారండి. ఓన్లీ ఇట్లా వైట్గా ఉన్న బ్రెడ్ మాత్రమే తీసుకొని ఇక వీటిని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసేసుకున్నారు. వీటిలలో కొద్దిగా నెయ్యి ఇవంతా వేసి ఒక ముద్దలాగా అయితే కలిపేసుకున్నారు. కొద్దిగా పాలు వేసి చూసారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట. మొత్తం దీన్ని కలుపుకొని ఇట్లా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక నెయ్యి వేసుకొని కొద్దిగా మొత్తం కలిపేసుకోవాలి. సో దీని నుంచి మనం చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలండి. ఇవే మనకు గులాబ్ జామున్లు. సో ఈజీగా మనకి ఇంట్లో గులాబ్ జామున్ పిండి లేదు, ఏమైనా స్వీట్ తినాలి అన్నప్పుడు ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక దాంతో అయితే ఇక చూసారు కదా, ఇలా రౌండ్గా మీడియం సైజులో ఇలా అన్నీ అయితే రెడీ చేసేసారనమాట. సో వీటిని అయితే మనము ఇక ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ పక్కన పాకం కూడా తయారైపోతుంది. ఇక్కడ పాకం అనేది కొద్దిగా వాటర్ తక్కువ వేసి తయారు చేస్తూ ఉన్నారు, చక్కెర పాకం అనమాట. కొద్దిగా ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇక్కడ రెడీ చేసుకున్నాం కదా, సో ఈ ఉండలైతే ఇందులో వేసేసామన్నమాట. ఇవి బ్రెడ్తో తయారయ్యే జామున్స్ అండి. సో ఆయిల్లో మనకు ఆయిల్ బాగా వేడెక్కిందంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఇలా వేసేసుకొని మొత్తం అలా తిప్పుకుంటూ ఉన్నామంటే మనకు మొత్తం అయితే ఫ్రై అయిపోతాయండి. సో ఆల్మోస్ట్ చూసారు కదా, కొన్ని కొన్ని అయితే వేసుకుంటూ ఉన్నాము. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇలా రంగు వస్తే సరిపోతుందండి. ఈ రంగు వచ్చిన తర్వాత అన్నీ అయితే తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మనకైతే ఇవి చూడ్డానికి అచ్చం మనము గులాబ్ జామ్ పిండితో తయారు చేసిన గులాబ్ జామున్ లాగే ఉన్నాయి. బట్ ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి బ్రెడ్తో చేస్తే. మనం బ్రెడ్తో రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. ఇలా గులాబ్ జామున్స్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మొత్తం అన్నీ అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచి రంగు వస్తేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. ఇక లోపలంతా కూడా బ్రెడ్ బాగా ఉడకాలి కాబట్టి అది ఇట్లా పైన కొంచెం బ్లాక్గా అయ్యేంత వరకు నీట్గా అయితే చేసేసుకోవాలి.
ఇంకా మొత్తానికి అన్ని ఉండలు అయితే తీసి పెట్టేశారు. ఇలా అన్నీ ఫ్రై అయిన గులాబ్ జామున్స్ అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి డైరెక్ట్గా మనము జీరానైతే యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, చూడటానికి అచ్చం గులాబ్ జామున్ లాగే ఉంది. ఇప్పుడైతే ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న జీరానైతే వేసేసాము. సో చూసారు కదా, ఇలా చూస్తూ ఉంటే నాకైతే నోరు ఊరిపోతూ ఉందండి. ఇక పిల్లలు కూడా పక్కన ఒకటి ఇవ్వండి అని అయితే అడుగుతూ ఉన్నారు. సో అస్సలు ఆగలేరు కదా ఇలాంటివి చూసినప్పుడు. సో టేస్ట్ కూడా చాలా టేస్టీగా అచ్చం మనకు గులాబ్ జామున్ తిన్నట్లే ఉందండి. ఇది బ్రెడ్తో చేసినట్లయితే ఎక్కడ డిఫరెన్స్ అయితే తెలియలేదు, అంత టేస్ట్గా ఉంది. నిజంగా చాలా బాగుంది. ఇలాంటి వంటకాలు అప్పుడప్పుడు ట్రై చేయాలనేసి మన వాళ్ళు చెప్తూ ఉంటారు, వినాలి కదా. సో చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.